Hello hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో ఏంటంటే కాకరకాయ టమాటా కర్రీ అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేసి చూడండి, తినేదానికన్నా ఎక్కువ తినేస్తారు. ఆలస్యం ఎందుకు, పదండి. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివే కరివేపాకుని బాగా ఫ్రై చేసుకోవాలి క్రిస్పీగా. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, కాకరకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు కాకరకాయలను ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బాగా కలుపుకోవాలి ఆయిల్లో వేసుకొని. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకు నోరు టేస్ట్ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే ఒక కాస్తంత మెంతి పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది మనకు నోరు టేస్ట్ లేనప్పుడు, ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనం కొద్దిగానన్నా అన్నం తినేస్తాము, చపాతీలో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం టమాటాలను రెండు తీసుకున్నాను. ఈ టమాటాలను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు కాకరకాయలు ఎన్ని తీసుకుంటే టమాటాలు అన్నీ తీసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఒక టమాటా తక్కువే తీసుకున్నాను. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా అనేది మొత్తం ఉడికిపోయేలాగా కలుపు ఉడికించుకోవాలి. ఇందులోనే కాస్తంత చిన్న ముక్క నిమ్మకాయ సైజు కన్నా తక్కువే ఇలా చింతపండు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మూత తీసి చూపిస్తున్నాను. కాకరకాయలు అనేవి సగం ఉడికిపోయినాయి, ఫిఫ్టీ పర్సెంట్. టమాటా కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. దీన్ని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. టమాటా మొత్తం మగ్గిపోవాలండి. స్మాష్ చేస్తే ఉడికినట్టు కనిపించాలి. ఇక్కడ చూడండి, టమాటా అనేది మొత్తం ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి, మొత్తం తీసేసుకొని. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా మెయిన్ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇక్కడ నేను ఎల్లిగడ్డలు రెండు తీసుకున్నాను, ఎక్కువైనా తీసుకోవచ్చు. అదే బౌల్లో ఇంకొద్దిగంత ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు మళ్ళీ వేసుకోవాలి. మనం వెల్లిగడ్డలను కచ్చపిచ్చగా దంచి వేసుకోవాలి. ఇక్కడ మనం ఎల్లిగడ్డ ఎంత తీసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులో మన రుచికి సరిపడినంత కారం తీసుకోవాలి. అలాగే కాస్తంత సాల్ట్ తీసుకోవాలి రుచికి సరిపడినంత. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. బాగా కలుపుకొని ఇవన్నీ బాగా కలిసిపోయి బాగా వేగాలి.
వెల్లిగడ్డలు అయితే బాగా వేగాలి. ఇవన్నీ వే చూడండి ఇక్కడ ఎంత చక్కగా వే ఇందులో మనం పక్కకు తీసుకున్న కాకరకాయను ఇందులో వేసేసుకోవాలి. మొత్తము వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ కర్రీ. చూడండి ఎంత చక్కగా ఉందో. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. నా వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి కర్రీస్, వెరైటీ వెరైటీ కర్రీస్, నోరుకు టేస్ట్ వచ్చే కర్రీస్, పిల్లల పిల్లల స్నాక్స్ వెరైటీ వెరైటీ బోలెడన్ని మన ఛానల్లో ఉంటాయి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేసేసుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. చూడండి ఎంత చక్కగా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కాస్త కరివేపాకు చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే వేడి వేడి అన్నంలో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు, అంత చక్కగా ఉంటుంది టేస్ట్ అనేది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching. Bye bye. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.